అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
చైనాలో మరో కొత్త వైరస్ అక్కడ కలకలం రేపుతుంది. గతంలో కరోనాతో చైనాతో సహా ప్రపంచ దేశాలని గడగడలాడించినటువంటి పరిస్థితిని చూసాం. తాజాగా అక్కడ చికెన్ గున్యా వైరస్ సంచలన ప్రభావాన్ని చూపిస్తుంది. దీంతో అక్కడ అధికారులు కూడా వెంటనే నివారణ చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. అక్కడ తాజా పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయంటే కోవిడ్ నైన్టీన్లో ఏ రకంగా నివారణ చర్యలు చేపట్టారో ఇప్పుడు అదే రకమైనటువంటి నివారణ చర్యల కోసం రంగంలోకి దిగుతున్నారు. దోమ తెరల ఏర్పాటు, క్రిమిసంహారక మందులు చల్లడం, నిలిచి ఉన్నటువంటి నీటిని శుభ్రం చేయని వారికి భారీ జరిమానాలు విధించడం, దోమలు పుట్టే ప్రదేశాలను గుర్తించడానికి డ్రెస్లను కూడా ఉపయోగించడం వంటి చర్యలను ఇప్పుడు వేగవంతం చేశారు. మొత్తం ఇంకా మిగతా అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఈ వ్యాధి కట్టడికి చర్యలు తీసుకుంటున్నారు. ఎందుకంటే బుధవారం నాటికే చైనాలో ఏడు వేలకు పైగా చికెన్ గున్యా కేసులు అక్కడ నమోదయ్యాయి. ఈ కేసుల్లో అధిక శాతం హాంకాంగ్కు సమీపంలో ఉన్నటువంటి పోషాన్ అనే పారిశ్రామిక ప్రాంతంలోనే నమోదయ్యాయి. అయితే కొత్త కేసుల సంఖ్య క్రమంగా తగ్గుతున్నట్టు అధికారులు చెబుతున్నారు. చికెన్ గున్యా దోమల ద్వారా వ్యాపిస్తుంది. ఈ వ్యాధి సోకిన వారికి డెంగ్యూలాగా జ్వరం, కీళ్ళ నొప్పులు వస్తాయి. చిన్నపిల్లలు, వృద్ధులు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఈ వ్యాధి మరింత ప్రమాదకరంగా మారుతుంది. ప్రాణం తీసే వరకు దూరం తీసుకు అంత దూరం కూడా తీసుకువెళ్తుంది. చైనా ప్రభుత్వ టీవీలలో కూడా చూపించినటువంటి దృశ్యాల ప్రకారం కూడా అధికారులు నగరంలోని వీధులు, నివాస ప్రాంతాలు, నిర్మాణ ప్రదేశాలలో క్రిమి సంహారక మందులను చల్లుతున్నారు. అలాగే కార్యాలయాల ముఖద్వారం ముందు కూడా క్రిమి సంహారక మందులను పిచికారీ చేస్తున్నారు. ఇది గతంలో కోవిడ్ నైన్టీన్ సమయంలో చైనా అనుసరించినటువంటి కఠిన వ్యూహాలను గుర్తు చేస్తుంది. ఆ రకమైనటువంటి పరిస్థితులను ఇప్పుడు అక్కడ కనిపించేలా చేస్తుంది. బయట ఉన్నటువంటి కుండలు, పూల కుండీలు లేదా ఇతర పాత్రలలో నిల్వ ఉన్నటువంటి నీటిని కూడా తొలగించని వారికి వెయ్యి యువాన్లు అంటే సుమారుగా మన కరెన్సీలో ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల రూపాయల జరిమానాను కూడా విధించడంతో పాటు విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేస్తున్నారు. అంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు అక్కడ. అమెరికా ఇప్పటికే తమ పౌరులను చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్కు వెళ్ళవద్దంటూ కూడా సూచిస్తుంది. అంటే అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. భారీ వర్షాలు, అధిక ఉష్ణోగ్రతలు ఈ వ్యాధి వ్యాప్తికి కారణమయ్యాయి. సాధారణంగా ఈ వ్యాధి ఉష్ణమండల ప్రాంతంలో కనిపిస్తుంది. కానీ ఈసారి చైనాలో దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. రెండు వేల మూడులో సార్స్ వ్యాప్తి తర్వాత చైనా ఇలాంటి కఠిన చర్యలను అమలు చేయడంలో నైపుణ్యం సాధించింది. అందుకే ఆ రకంగా ఇప్పుడు జాగ్రత్తలు తీసుకుంటుంది. ప్రస్తుతం పోషాన్ నగరంలో చికెన్ గున్యా రోగులను కనీసం ఒక వారం పాటు ఆసుపత్రిలోనే ఉంచుతున్నారు. అంటే ఒక రకంగా క్వారంటైన్ చేస్తున్నారు. ఒక దశలో ఈ వ్యాధి మనుషుల నుంచి మనుషులకు వ్యాపించినప్పటికీ రెండు వారాల పాటు హోమ్ క్వారంటైన్ కూడా అమలు చేశారు. కానీ తర్వాత దానిని రద్దు చేశారు. ప్రస్తుతం దోమల లార్వాలను తినేటువంటి చేపలను, ఆ వ్యాధిని మోసుకు వెళ్ళేటువంటి దోమలను తినడానికి పెద్ద దోమలను కూడా ఉపయోగించాలని ప్రయత్నించినట్టుగా కూడా నివేదికలు వచ్చాయి. ఏదేమైనా కూడా ప్రస్తుతం చైనాలో చికెన్ గున్యా వణికిస్తుంది. అక్కడ ప్రజలని మరొకసారి భయాందోళనకు గురి చేస్తుంది. కరోనా వచ్చినటువంటి వేవ్లో వచ్చినటువంటి పరిస్థితులను ఇప్పుడు మరలా కనిపించేటువంటి విధంగా అక్కడ చర్యలు గుర్తు చేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.